కోటిరావు యామిని చూడటానికి వచ్చే తొండపి గ్రామం.
ఎలా ఉందో కూడా చెప్పండి కొంచెం.
విత్తనం బాగానే ఉంది, కాయ జంప్ అది ఉంది బాగా, విత్తనం బాగుంది.
విత్తనం పేరండి?
యామిని, తొండపి రాయుడు పూర్ణచంద్ర.
ఓకే అండి, thanks అండి.
తొండపి మోదుగుల అప్పయ్య, యామిని అనే విత్తనం చుట్టానికి వచ్చానండి.
కొద్దిగా ఎలా ఉందో కూడా చెప్పండి.
బాగుంది.
శ్రీనివాసరావు, తొండపి, యామిని చూడటానికి వచ్చాం, చాలా బాగుంది.
సరే, thanks అండి.
తొండప సల్లా నరసింహరావు, యామిని చూడటానికి వచ్చాం, కలర్ అది బాగుంది.
కందులూరు పొలం అండి, యామిని చూడటానికి వచ్చు, కలర్ అది బాగుంది, సైజు ఉంది.
మీ పేరు?
బిట్రగుంట సీన్ అండి పేరు.
తొండపి రాయుడు నాగేశ్వరరావు, కలర్ అది బాగుంది, యామిని.
విత్తనం పేరు?
విత్తనం గామిని.
యామిని.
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 ఏ రంగు గింగు కాయ బాగుంది.
రాయుడు వెంకట్రావు, తొండపి, యామిని విత్తనం మేము ఇచ్చే విత్తనం చూడటానికి వచ్చాం, విత్తనం బాగానే ఉంది.
సరే.
నా పేరు రాంకోటి రెడ్డి, కందులవారిపాలెం. సైజు కూడా బాగానే ఉంది, బారుంది, కలర్ ఉంది, బాగుంది.
నా పేరు రెడ్డి, ఒకటి ఇతను బాగానే ఉంది.
విత్తనం పేరుండి?
యామిని.
యామిని. Okay sir.
నా పేరు రెడ్డి, కందులవారిపాలెం. యామిని తోట చూసుకొని వచ్చాం, సైజు కాయ తోట బాగానే ఉంది.
Okay sir.
అన్నీ ఓకే.
నా పేరు సత్యనారాయణ, యామిని విత్తనం బాగానే ఉంది, సైజు కలర్ బాగానే ఉంది.
అండి.